ఇప్పుడు మీకు ఎర్రగడ్డ మా పెద్ద గేదె ఎనిమిది లీటర్ల పాలైంది చూపించామండి. అది తీసినప్పుడు కొంచెం నురగగా ఉంది, అది అటు ఇటు తిరగబోస్తున్నాము. అక్కడ పోసే రెండు బకెట్లు, ఒకటి ఐదు లీటర్ల బకెట్, ఇంకోటి ఏడు లీటర్ల బకెట్. పెద్ద బకెట్ వచ్చేసి పది లీటర్లండి. ఇవి సంగం పెరుగు బకెట్లు. నురుగారేంత వరకు అలా రెండు మూడు సార్లు తిరగబోసాము. ఆ తర్వాత కొలత కొలుస్తున్నామండి. అది అర లీటర్ చెంబు ఒకటి, ఫస్ట్ అర లీటర్ అది, రెండవ అర లీటరు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. ఇంకా బకెట్లో కొద్ది పాలు ఉన్నాయండి. పద్నాలుగు, పదిహేను, పదహారు. టోటల్గా ఎనిమిది లీటర్ల పాలైతే ఇచ్చిందండి. ఇది చూడండి, అది పది లీటర్ల బకెట్. అది పది లీటర్ల బకెట్లో ఆల్మోస్ట్ నిండుగా వచ్చింది, గమనించండి ఒకసారి.